Are voice నవత గారు చెప్పినది ఒకటి నన్ను కదిలించేసింది. 2 లక్షల ముస్లిం విద్యార్థులు మాయం అన్న టైటిల్ పెట్టేసుకుంది. ఏంట్రా అని చూస్తే అదిరిపోయే వార్త అది. అంటే మీరు కూడా అనుకుంటున్నారా, అదేంటి మరి ఇది జరిగింది ఉత్తరాఖండ్లో, మాయమవడం ఏంటి, బీజేపీ వాళ్ళు ఏమన్నా వేసేసారా, కిడ్నాప్ చేశారా అని ఆలోచిస్తున్నారేమో. అది కాదు. పోనీ ఇంకేంటి అనుకుంటున్నారు? మీ ఆలోచనలు ఏది కరెక్ట్ కావు. 2 లక్షల మంది విద్యార్థులు అక్కడ స్కాలర్షిప్స్ అక్రమంగా తీసుకుంటున్నారు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అయితే అది ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చిందన్నమాట. సో బీజేపీ ప్రభుత్వం వచ్చింది, అక్కడ నిజంగా తీసుకున్న పిల్లలు వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ ఐడీస్ పర్ఫెక్ట్గా ఇవ్వాలనేసరికి వీళ్ళందా ఎగిరిపోయారు. ఇప్పుడు మరి స్కాలర్షిప్స్కు ఐడి చూపెట్టినప్పుడు ఇంకా ఎలిజిబిలిటీ తీసేసింది. మరి ఇన్నాళ్ళు ఎన్ని ఏళ్ళుగా 2 లక్షల మంది విద్యార్థులు ఎంత స్కాలర్షిప్ తినేశారు వాళ్ళ పేరు పైన. ఈ మౌలానా కానీ వీళ్ళు ఉంటారు కదా వాళ్ళ నాయకులు, సో వాళ్ళు పెద్ద ఎత్తున ఈ డబ్బులు తినేశారు. తినేసి మరి జిహాదీలకు పంపించారా, మరి మసీదులు కట్టారా? మరి జిహాదీలు కడితే మనకు ప్రమాదం. సో వాళ్ళలో ఈ ఆలోచించడం, సైంటిఫిక్గా ఆలోచించే ధోరణి మానేపిస్తున్నారు వీళ్ళు మదర్సాలు పెట్టి. నిజానికి హిందుత్వంలో కూడా ఇది చాలా ఉండే, చిన్నపిల్లల పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు. సో ఎన్నెన్నో మూఢనమ్మకాల నుంచి హిందూ సమాజం బయటపడ్డది ఈరోజు. కానీ మరి ఆ మతం ఏమాత్రం బయటపడట్లేదు. సో ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వం ఎంత మేలు చేస్తుందో చూడండి. ఎన్నెన్నో చిక్కుమిడలను విప్పుతా ఉంది, విప్పుతా ఉంది కష్టపడి. హిందువులు, క్రిస్టియన్లు, బుద్ధిస్టులు, సిక్కులు అందరూ ఒకటవి ఆలోచించాలి. ముస్లిం సోదరులు కూడా ఆలోచించండి. ఇది గనక భారతదేశం ఇస్లాం దేశం అవుతే గనక భారతదేశం అల్లకల్లోలం అయిపోతుంది మిత్రులారా. ఆఫ్ఘనిస్తాన్ లాగా అవుతే ఏ ముస్లిం సోదరుడు కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే కంపెనీలు వెళ్ళిపోతాయి, సిస్టమ్ దెబ్బతినిపోతుంది. పాకిస్తాన్లో చూడండి, ఆ షాపింగ్ ఓపెనింగ్ రోజే అందరూ దోచేసుకొని వెళ్ళిపోయారు. అంటే డిమార్ట్ లాంటిది ఒక షాప్, పెద్ద షాప్, మాల్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఉగ్రవాదులు గ్రూపులు గ్రూపులుగా ఉంటాయన్నమాట. ఫస్ట్లో ఇక్కడ అక్కడక్కడ హిందువులను చంపడం జరుగుతుంది, అమ్మాయిలను ఎత్తుకుపోవడం, హిందువులను చంపుతారు. తర్వాత క్రిస్టియన్లు, తర్వాత హేతువాదులు, తర్వాత తర్వాత వాళ్ళ బలం పెరిగిన కొద్దీ వాళ్ళు ఇంకా బలంగా అయిపోతారు. బలంగా అంటే ఎలా అవుతారు అంటే, వాళ్ళ శాతం ఒకవేళ 50, 60%, 70% అయినప్పుడు పట్టపగలే బహిరంగ మర్డర్లు జరుగుతాయి. తక్కువ ఉన్నప్పుడు మాత్రం సీక్రెట్గా అక్కడక్కడ ఎక్కడో చంపేసి వాళ్ళు మాయ చేస్తూ ఉంటారు.
అలా అలా పెరుగుతూ ఉంటుంది. సో మరి ఇది ఇలా జరగకూడదంటే మరి వీళ్ళంతా ఒకటవ్వాలి. మంచి మనస్తత్వం, మానవత్వం ఉన్న వాళ్ళందరూ కూడా ఫైట్ చేయాలి. హిందుత్వంలో, క్రిస్టియానిటీలో ఉన్న మూఢనమ్మకాల నుంచి వీళ్ళందరూ బయటపడిపోయారు. నా చిన్నప్పుడు కడప మీద తుమ్మొద్దని, పిల్లి అడ్డం వస్తే వెనక్కి రావడం, చాలా చాదస్తాలు ఉండే. భర్త చనిపోతే మరి తెల్ల చీర కట్టాలనో లేకపోతే గుండు కొట్టుకోవాలి, ఇలాంటివన్నీ బయటపడిపోయి ఇప్పుడిప్పుడే అమ్మాయిలను చదువుకుంటున్నారు, ఒక స్థాయికి వస్తున్నారు. కానీ ఇది కనుక ఇస్లాం దేశం అయితే మళ్ళీ ఫోన్లు మాయమైపోతాయి, ఇంటర్నెట్ ఉండకపోవచ్చు, ఇంకా ఎన్నో రిస్ట్రిక్షన్స్ అనమాట. మగవాళ్ళకు కూడా గడ్డం పెంచిన ట్రిమ్మింగ్ చేయడానికి కూడా వీల్లేదు. సో మరి ఆ నెల వస్తే మాత్రం అప్పుడు రంజాన్ నెలలో కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు ఉపవాసం ఉండాల్సింది. తిన్నట్టు తెలిస్తే బాగా బడత పూజ చేస్తారు ఎక్కడ కనబడ్డా సరే. అంటే వాళ్ళు హిందువులైనా సరే అటాక్ చేస్తారు, వాళ్ళు సీక్రెట్గా ఎక్కడైనా తింటే తినొచ్చు. టాయిలెట్లో తిన్న విద్యార్థిని కూడా ఒక ముస్లిం అబ్బాయి తిన్నాడు, పాపం ఆకలి తట్టుకోలేక తిన్నాడు, అయ్యో అని నవ్వు వస్తుంది మనకి ఎవరైనా అలా తింటే. కానీ వీళ్ళ లాగి మని బాగా బయట పూజ చేసేసారు ఒక ఇస్లాం దేశంలో. మరి ఇది ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, లేకపోతే నేను ఛానల్ ఇంకా నా ఆలోచనలు చెప్పడం మానేస్తాను.